మహాదేవ శ్రీమాత్రే నమః. టుడే టుమారో ప్రేక్షకులకు అందరికీ కూడా అమ్మవారి శుభ ఆశీస్సులతో మరి ఈరోజు చక్కగా కూడా రావి చెట్టు, ఇక్కడ వేప చెట్టు, జమ్మి చెట్టు, ఇక్కడ దేవాలయం మీద మనకు ఉన్నటువంటి ఏర్పడినటువంటి యొక్క ఎంతో పవిత్రమైనటువంటి స్థలం నుండి మీకు ఈ వీడియో చేయడం జరుగుతున్నది. ఎందుకు అంటే నేను ఎప్పటి నుండో కూడా ఇక్కడ ఒక వీడియో చేయాలి అని చెప్పి అనుకోవడం జరుగుతుంది. అది ఫిబ్రవరి నెలకు సంబంధించి రాశి ఫలాలు కావడం ఎంతో విశేషం. కనుక ఎందుకు అంటే రాశి ఫలాలు అనేటువంటిది చెప్పేది నేనైనప్పటికీ కూడా ఖచ్చితంగా కూడా చెప్పుతూ ఉన్నటువంటి వారు సరస్వతి అమ్మవారుగా, అదేవిధంగా మీ యొక్క గురువు గారిగా, అదేవిధంగా చక్కగా కూడా అమ్మవారు పలికిస్తుంది అనేటువంటి భావన కొద్దీ మీరు అర్థం చేసుకున్నట్టయితే చక్కటి ఫలితాలు ఉంటాయి. గ్రహచారం వేరు, గోచారం వేరు అనేటువంటి విషయాన్ని ప్రేక్షకులు గమనించండి దయచేసి. ఎందుకు అంటే ఇవన్నీ కూడా మనం చెప్పేదంతా కూడా కేవలం గోచారానికి సంబంధించి. గ్రహచారం అనేటువంటిది ఒకటి ఉంటుంది. మీరు జన్మించినప్పుడు ఏర్పడ్డటువంటి ఆ యొక్క లగ్నము, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం ఏదైతే ఉంటుందో అప్పుడు ఏర్పడినటువంటి లగ్నము, ఆ దశ మహర్దశలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా కూడా నిజము. ఇది ఏమిటి అంటే అది మీకు seventy five to eighty five percent కరెక్ట్గా మీకు రిజల్ట్ ఇస్తుంది. ఈ గోచారం అనేటువంటిది మనకు thirty five to forty percent మందము రిజల్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కనుక భక్తులు ఈ విషయాన్ని అర్థం చేసుకొని చక్కగా కూడా మరి ద్వాదశ రాశులకు సంబంధించి మరి మేషరాశి నుండి మీనరాశి వరకు మరి యొక్క ఫిబ్రవరి నెలలో ఏ విధంగా ఉంది, ఎవరికి మంచి జరుగుతుంది, ఎవరికి లాభదాయకంగా ఉంది, మరి ఎవరికి వివాహాలు జరుగుతున్నాయి, వివాహాలు సెట్ అవుతున్నాయి, మరి ఎవరికి శుభప్రదము, ఎవరికి కాస్త గడ్డుకాలము అనేటువంటి విషయాన్ని గురించి చర్చించుకుందాం. మనం చూస్తున్నాం ఇప్పుడు ఫిబ్రవరి నెలకు సంబంధించినటువంటి రాశి ఫలాలలో రెండవది వృషభ రాశి. మరి ఈ యొక్క వృషభ రాశి వారిని చూసుకున్నట్టయితే వీరికి పన్నెండవ స్థానంలో గురువు సంచారం చేత హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావడం జరుగుతూ ఉన్నాయి వృషభ రాశి వారికి. మీరు దయచేసి నోరు ఎంత అదుపులో పెట్టుకుంటే అంత మంచిదండి వృషభ రాశి వారు. హెల్త్ రిలేటెడు, చెవి రిలేటెడు లేదా మనకు స్కిన్ రిలేటెడు ఇలాంటి సమస్యలు రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. భార్య భర్తలలో అన్యోన్యత తగ్గుముఖం పట్టేటువంటి పరిస్థితి ఉంది ఈ యొక్క వృషభ రాశి వారికి. అదేవిధంగా వీరు అనుకున్నటువంటి గోల్ రీచ్ కాలేకపోయేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. తీర్థయాత్రలు కావచ్చును, అదేవిధంగా దాన ధర్మాలకు సంబంధించి చక్కటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఇంకా చూసుకున్నట్టయితే ఈ యొక్క వృషభ రాశి వారికి పంచమ కేతువు మూలకంగా సంతానానికి సంబంధించి ఇబ్బందులు ఉంటాయి. వృషభ రాశి వారికి కొత్తగా వివాహం జరిగింది అనుకుంటే సంతానానికి సంబంధించి కాస్త ఇబ్బందులు ఉంటాయి. వీరు ఖచ్చితంగా కూడా ఎక్కువగా కూడా గణపతి ఆరాధన లేదా దుర్గా అమ్మవారికి సంబంధించినటువంటి ఆరాధన చేసుకోవాలి. ఎందుకు అనుకుంటే సంతానం కోసమండి. ఇక స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అయితే వీరికి అధికంగా ఉండబోతున్నాయి ఈ యొక్క ఫిబ్రవరి నెలలో. అది పదిహేనవ తారీఖు లోపు, అదేవిధంగా ఇరవై ఇరవయవ తారీఖు లోపు వీరికి ఖచ్చితంగా కూడా ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. మరి ఇంకను చూసుకున్నట్టయితే వృషభ రాశి వారికి వీరి తండ్రికి సంబంధించినటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. ఈ యొక్క వృషభ రాశి వారికి సంబంధించి కాస్త జాగ్రత్త వహించడం అవసరం. వీరు ఎన్ ఎట్టి కోశానైనా కూడా ఈ ఫిబ్రవరి నెల మొత్తము కూడా జాగ్రత్తగా ఉండండి. ఏమైనా ద్వితీయ సంబంధాలు కానీ, అంటే ఇల్లీగల్ ఎఫైర్స్ కానీ, ఎక్స్ట్రా ఎఫైర్స్ ఉండేటువంటి సందర్భంలో ఇప్పుడు బయటపడేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది ఈ యొక్క వృషభ రాశి వారికి. కనుక ఆయుష్ రిలేటెడ్ కూడా కాస్త ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంది. ఇంకను చూసుకున్నట్టయితే స్త్రీ మూలకంగా స్త్రీ మూలకంగా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంది. ఈ యొక్క వృషభ రాశి వారిని చూసుకున్నట్టయితే ఇంకను కూడా వీరికి నిల్వధనము ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. అదేవిధంగా పిత్రార్జితం ఏదైతే ఉందో అది కూడా కాస్త ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. వైద్యానికి సంబంధించి ఏదైతే ఉందో, రెగ్యులర్ ఇన్కమ్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఇబ్బందులు గోచరించేటువంటి పరిస్థితి ఉంది. ఇంకను చూసుకున్నట్టయితే ఈ యొక్క వృషభ రాశి వారి గురించి దైవభక్తి కాస్త పెరిగేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. అదేవిధంగా భూ సంబంధిత ఇబ్బందులు ఏర్పడతాయి. భూమికి సంబంధించినటువంటి ఇబ్బందులు, భూమి కోల్పోవడం కానీ లేదా భూమి కొనడం కానీ ఇలాంటివి జరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. తండ్రి నుండి కాస్త మైనస్ వాతావరణం గోచరిస్తుంది. తండ్రి డబ్బు ఎక్కువగా కూడా ఖర్చు అయ్యేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగపరమైనటువంటి విషయాలలో ఎలాంటి మార్పులు చేర్పులు అయితే కనబడటం లేదు ఎక్కువగా కూడా. కనుక ఉద్యోగంలో గత ఒక రెండు మూడు నెలల క్రితం ఉన్నటువంటి ఇబ్బందులు అయితే ఇప్పుడైతే ఉండకపోతాయి, ఖచ్చితంగా కూడా ఉండవు. కనుక ఈ యొక్క ఫిబ్రవరి నెల సాఫీగానే సాగిపోతుంది. ఒక రెండు మూడు విషయాలు తప్పించి అంతా కూడా బాగానే ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చును ఈ యొక్క వృషభ రాశి వారికి. కేవలం వారికి హెల్త్ రిలేటెడ్ కావచ్చును, ఏమైనా యాక్సిడెంట్స్ కూడా, అంటే త్రుటిలో తప్పినటువంటి ప్రమాదాలు ఉండేటువంటి పరిస్థితులు ఎక్కువగా కూడా ఉన్నాయి. కనుక మొత్తం మీద వృషభ రాశి వారు చక్కగా కూడా మీరు శుక్ర సంబంధిత ప్రతి శుక్రవారము ఈ యొక్క నెలలో వచ్చేటువంటి ప్రతి శుక్రవారం కూడా ఉదయం చక్కగా శుక్ర గ్రహం వద్ద దీపారాధన చేసుకోండి. అదేవిధంగా లక్ష్మీదేవి అష్టోత్తరాలు చదువుకోండి. చక్కగా కూడా మంచి ఫలితాలు ఉన్నాయి. మహాదేవ శ్రీమాత్రే నమః.